నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమను తన మంచి ధననిధిని తెరచును. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము. భూమి మీద వర్షము కురిపించినప్పుడు రకరకాల పంటలు పండుతాయి. వాటి ద్వారా మానవులు తిని తృప్తి చెందుతారు, ఆశీర్వాదము నుండి ఎదుగుతారు. నీటిని, గాలిని, ఎండను, మానవులకు కావలసిన వనరులను దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ప్రతి వారిని బ్రతికిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు. రహస్యమందున్న నిధిని నీకిస్తానని వాగ్దానము చేయుచున్నాడు దేవుడు. మనకు అవసరమైన ప్రతి ప్రాముఖ్యమైన ఆత్మీయమైన ఆశీర్వాదములు దయచేవాడు కూడా దేవుడే. శాంతి, సమాధానము, నెమ్మది మరియు ఆయనను స్తుతించే హృదయం, వాక్యాన్ని కోరుకున్న కృప, ప్రార్థించే మనస్సు, ఆయనలో ఆనందించే భాగ్యం, ఇవన్నీ దైవ దీవెనలే. దేవుని స్తుతించు, మనసారా ఆయనను ఆరాధించు. దేవుడు నీకు ఆత్మీయమైన దీవెనలను, ఇహలోక వనరులను సమృద్ధిగా దయచేయునుగాక. ఆమెన్.